రొయ్యకి పైన కింద నరాలు ఉంటాయి కదండి, వాటిని తీసేసుకొని తినాలండి. వీటిని పైన నరం తీసే ముందు ఈ నడుమును ఒకసారి ఇలాగా ఒక చాకుతోటి నాటు పెట్టుకోవాలండి. పైన నాటు పెట్టుకుంటే నరం బయటికి బాగా వస్తుంది. నెక్స్ట్ ఒక పినిస్ తీసుకొని ఇగోండి బ్లాక్ కలర్లో ఉంటుంది నరం, ఈజీగా వచ్చేది అనమాట. ఇలా తీసుకోవాలండి. కింద కూడా ఉంటుంది నరం, ఇది చిన్న నరం, ఇది కూడా తీసేసుకోవాలి.
ఏమండి అందరూ బాగున్నారా?
ఈరోజు మేము గోంగూర పచ్చిరొయ్యల కూర వండుకోబోతున్నామండి. నా చిన్నప్పుడు మా నాన్నమ్మ అయితే ఎక్సలెంట్గా వండేది గోంగూర పచ్చిరొయ్యల కూర. ఆ కూర ఇప్పుడు మేము వండుకోబోతున్నాం. గోంగూర పచ్చిరొయ్యలు అనేది చాలా రకాలుగా వండుకుంటారండి. నేను మా నాన్నమ్మ స్టైల్లో వండబోతున్నాను. ఇప్పుడు చక్కగా గోంగూర తెచ్చుకున్నాం, ఒక కేజీ రొయ్యలు తెచ్చుకున్నాం. వాటిని ఇప్పుడు ఎలా వండాలో చూపిస్తాను మీకు నేను.
మా గోదావరి జిల్లాలో అంటే ఎక్కడ చూసినా రోడ్డు వరన కొరమేన్లు, రొయ్యలు మొత్తం ఏ కాలుతాయి, ఇంగిడాయిలు, బొమ్మిడాయిలు అన్నీ దొరికేస్తాయండి మాకు.
ఫుల్
రోజు మేము ఏం కాలితే అది వండుకుని తినేస్తామండి. అసలు ఎక్సలెంట్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది మాకు. శుభ్రంగా అట్ట దగ్గర ఇంకా మా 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 ఇంకా మా జీవన విధానం ఇదే కదండి, వండుకుని తినడమే. శుభ్రంగా ఫుల్ దంచుడే ఇయ్యాల గోంగూర పచ్చి రొయ్య.
దద్దా
రొయ్య మీసాలు వేసుకుని ఉన్నాయండి. ఆ రొయ్యల అవన్నీ తీసేసాం, వాటి మీసాలు గీసాలు అన్నీ పీకేసాం. ఇప్పుడు ఉన్నదల్లా ఏంటంటే కండ మెత్తన మాసం ఉంది, వండుకుని లబలబలాడిచ్చేస్తామండి.
దా దా పచ్చి రొయ్యలు కిలో తీసుకున్నామండి. టైగర్ రొయ్యలు అనమాట, పెద్దవి. ఈ రొయ్యల్ని ఉప్పు నీటిలో బాగా కడిగేసామండి. పొట్టు తీసేసిన తర్వాత పైన ఒక నరం కింద ఒక నరం ఉంటది కదా, వాటిని కూడా తీసేసి నీట్ గా ఉప్పు నీళ్ళలో కడిగామండి. ఉప్పు నీళ్ళలో కడిగేసి దీంట్లో పసుపు ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాము. కేజీ రొయ్యలు పొట్టు తీస్తే మనకి అర కేజీ రొయ్యలు అవుతాయండి. అర కేజీ రొయ్యలకు గాను మనకి గోంగూర ఒక గుప్పెడు గోంగూర అయితే సరిపోతుందండి. ఈ గోంగూరను కూడా బాగా నీట్ గా కడుక్కొని పక్కన పెట్టుకున్నాము. వచ్చేసి పెద్ద రెండు ఉల్లిపాయలండి, బాగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నాము. ఒక్క టమోటా అండి. మనకి గోంగూర పులుపు దాంతో పాటు ఈ టమాటా పులుపు కూడా యాడ్ అవుతే బాగుంటదండి ఇది టేస్ట్. తాలింపులోకి కరివేపాకు అండి, కొంచెం లాస్ట్ లో వేసుకోవడానికి కొంచెం కొత్తిమీర కూడా ఇలా తరిగి పెట్టుకోవాలండి. ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు కూడా వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొంచెం పసుపు అండి. వీటితో పాటు ఉప్పు కారం నూనె కూడా ఉంటాయండి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చిరొయ్యలు కూడా ఎలా వండుకోవాలో చూద్దాం. మొదటగా ఈ గోంగూర, తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు ఒక దాంట్లో వేసుకొని కొంచెం మగ్గనివ్వాలండి. దీంట్లో వాటర్ ఏమి వేయక్కర్లేదు, డైరెక్ట్గా ఇలాగ వేసుకొని ఉడకనివ్వాలి బాగాను.
గోంగూర ఒక నిమిషం పాటు ఇలా మగ్గిన తర్వాత దింపేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇంకో కుండ పెట్టుకొని ఈ కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలండి. ఉడికినప్పుడు ఏమైందంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి పచ్చి వాసన పోద్ది అనమాట. ఇప్పుడు ఈ రొయ్యల్లో కూడా వాటర్ ఏమి వేయకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు ఇలాగా మూత పెట్టి దీన్ని పొయ్యి మీద ఉంచితే ఇందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చిద్దండి. రొయ్యలు ఉడికేలోపు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఈ గోంగూర టమాటా ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు ఇది ఉంది కదండి, దీన్ని ఒక కప్పులో తీసి పక్కన పెట్టేసుకోవాలండి. అంటే రెండు నిమిషాల పాటు మగ్గిన తర్వాత కొంచెం వాటర్లా బయటకు వచ్చింది చూడండి. ఇలా మగ్గనివ్వడం వల్ల పచ్చి వాసన పోతాయండి రొయ్యలు, టేస్ట్ అయితే అదిరిపోద్ది అనమాట. ఇంకో కొంచెం వాటర్ ఉంది, ఇంకో రెండు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుందాం. చూడండి, ఇందులో వాటర్ బయటకు వచ్చి చక్కగా ఆవిరైపోయిందండి ఇదంతా కూడా. రొయ్య కూడా సగం ఉడుకు పట్టేసిందండి. ఇందులో వాటర్ ఇలా మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత దీన్ని దింపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు మనం కూర వండుకోవాలండి. కూర కోసం గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కిన తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్లో ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకొని వేపుకోవాలి. దీంట్లో ఆవాలు జీలకర్ర వేస్తున్నాను, కొంచెం పసుపు వేస్తున్నాను, కరివేపాకు వేసుకుంటున్నాను కొంచెం. కరివేపాకు కూడా వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి బాగా వేగించుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి బాగానా. ఉల్లిపాయ ముక్కలు వేగుతున్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేదాకా వేయించాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడుకుతున్నప్పుడే రుచికి సరిపడ ఉప్పు వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్క మంచిగా ఉడుకుతుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఉడికిందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందు ఉడికించి పెట్టుకున్న రొయ్యలు వేసేసుకోవాలి.
ఇలా బాగా కలిపిన తర్వాత ఆయిల్లో రొయ్య ముక్కను బాగా మగ్గనివ్వాలండి. ఒక నిమిషం పాటు మూత పెట్టుకుని మగ్గనిద్దాం. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో సరిపడా కారం వేసుకోవాలండి. గోంగూర టమాటా పులుపు ఉంది కాబట్టి మూడు స్పూన్ల వరకు కారం పడుతుంది. పులుపు ఉన్న ఐటెంకి ఎప్పుడు కూడా కారం ఎక్కువ వేసుకోవాలి. కారం కూడా వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న గోంగూర ముద్ద కూడా వేసేసుకోవాలండి. దీంట్లో ఒక అర గ్లాసు వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు వాటర్ పోసిన తర్వాత మంచి బాగా కలపాలండి ఇదంతా. ఇలా వాటర్ పోసి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించాలండి దీన్ని. ఉడుకుతున్న మధ్యలోనే ఒకసారి మూత తీసుకొని ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకోవాలండి.
ఉడికిన తర్వాత
ఈ గరం మసాలా అది బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే కూర రెడీ అండి. ఒక పది నిమిషాలకి మనం వేసుకున్న వాటర్ మొత్తం దగ్గర పడి ఆయిల్ పైకి తేలిందండి. ఆయిల్ పైకి తేలిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. ఇక గుమ్మగుమ్మలాడే పచ్చి రొయ్యలు గోంగూర కూర రెడీ అండి. వేడి వేడి అన్నంలో వేసుకొని దట్టిస్తే నా సామి రంగా, ఆహా భలే టేస్ట్ ఉందండి, సూపర్. ఉప్పు కారం పర్ఫెక్ట్గా సరిపోయింది. దింపేస్తున్నాను ఇక. ప్రసాద్, వేడి వేడి పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ, వేడి వేడి అన్నం తిని రుచి ఎలా ఉందో చెప్పు నాకు.
ఆయ్. ఉమ్. ఉమ్. చెప్తాను.
ముక్క భలే ఉడికింది మెత్త, చేతికి ఇలాగ తగలగానే అలాగే ముక్క ఇలాగ చిట్టుకుని ఉడికింది.
మరి ఫస్ట్ వాటర్ అంతా బయటకు వచ్చేదానికి ఒక పది నిమిషాలు ఉడికిచ్చానా? కూరలో పది నిమిషాలు ఉడికిచ్చానా?
ఇంకా తినలేదు నేను, నేను చెప్తాను ఉన్నాను తిని.
బాగుంది.
అబ్బా అమోఘం,
బాగుందా?
సూపరు. అయ్యో బాబు, గోంగూర పచ్చి కాంబినేషన్ ఎంత బాగుంటుందా, భలే ఉందా. గోంగూర తోటకాడ కాపు కాసే, పచ్చి రొయ్యి కూర కోసం ఎదురు చూసే.
మీరు గోంగూర తోటకూర ఎదురు చూస్తే పచ్చిరొయ్యల కూర వస్తుందా?
వస్తుంది మరి, మీరు వండుతారు కదా. సూపరు సూపరు, బాగుంది, చాలా బాగుందండి,
బాగుందా?
అద్భుతం. ఇంకో ముక్క చూడండి ఎంత బాగా ఇంకో ఎలా అంటే
ఉడుకుద్ది.
మెత్త ఉడికింది, మైనూలో ఉడికింది మళ్ళీగా.
లేట్ అయిందంటే ఆకలేస్తున్నా. మనం స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేసాం.
మీరు ఎప్పుడెప్పుడు ఈ కూర రెడీ చేస్తారు, వండేస్తారు, తినేద్దామని ఆవురు ఆవురు మనం ప్యానం. ఇప్పుడు కుదిరి పడింది ముద్ద నోట్లో కలగానే. ఏదన్నా రుచి వేరండి మనకి.
రొయ్యలు గోంగూర మరి ఏంటి కాంబినేషన్, సూపర్ కాంబినేషన్.
మన అదృష్టవంతులు, ఇంత మన ఫ్రెష్ మంచి సరుకు దొరికేస్తుంది.
అవును,
మన గోదావరి జిల్లాలో కదా రొయ్యలు చెరువులు చేపల చెరువులు ఎక్కువగా ఉండి దొరకంది ఏముంది మనకి.
కొన్ని టౌన్లో ఫ్రెష్ దొరకదు, ఐసు అంత ఐసులో చేప.
అదొక
రొయ్యలైనా చేపలైనా ఇలా దొరికినప్పుడు వండుకొని తినాలి శుభ్రంగా.
అదే సింబా కొంచెం ఇంకొంచెం బోవేయండి.
రేపేం వండుదాం? రేపేం వండుదాం?
రేపు ఏమి వండుదాం, ఏదో చేప కూర వండుకుందామా?
బొచ్చు వండుదామా, రవ్వ వండుదామా?
రవ్వ దొరికితే రవ్వ వండుదాం, బొచ్చు దొరికితే బొచ్చు వండుదాం, ఏది దొరికితే దాన్ని వేద్దాం.
నెల్లూరు స్టైల్లో వండుదామా? నెల్లూరు చేపల పులుసు బాగుంటుంది గురు, అది నాకు వచ్చు, అది ఇంకా బాగుంటుంది. సెపరేట్ మసాలాలు ఉంటాయి దానికి, కొన్ని రకాల మసాలాలు అది వేసి వండాలి. రేపు వండుకుందాం అది.
బా నెల్లూరు చేపల పులుసా, అయితే సితక్కొట్టేద్దాం. అదండి మరి మొత్తం మీద.
మా గోంగూర పచ్చిరొయ్యల కూర నచ్చితే కనుక మా వీడియోకి లైక్ చేసి మా గోదావరి కథల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
లైక్ లైక్ మర్చిపోకండి.
<laughs>